పౌలు అంటున్నాడు, క్రీస్తు యేసు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపము మరణము నుండి నన్ను విడిపించింది అని అంటాడు పౌలు. అంటే పాపము నుండి మరణం నుండి విడిపించే శక్తి దేనికి ఉందంటే జీవనియమానికి ఉంది. జీవనియమం ద్వారానే ప్రతి వ్యక్తి పాపం నుండి మరణం నుండి విడిపింపబడగలడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అందువల్ల క్రైస్తవుడు జీవ నియమాలను ఇష్టపడాలి. ఏమిటి జీవ నియమాలు? ప్రేమ, కనికరము, జాలి, దీర్ఘశాంతము, దయాలత్వము, ఆశ నిగ్రహము, సహనము, ఓర్పు, విశ్వాసము. ఇలాంటి నియమాలకు క్రైస్తవుడు లోబడి బ్రతకగలిగితే, ఆ నియమాలను అంగీకరించి ఇష్టపడి జీవితాన్ని కొనసాగించగలిగితే ఆ ఆత్మఫలము తన యొక్క జీవితాన్ని ఉన్నతమైనటువంటి మహిమ వైపు నడిపించుద్ది. ఎప్పుడైతే క్రైస్తవుడు జీవనియమాన్ని అనుసరిస్తాడో, ఆ నియమాలను బట్టి జీవితాన్ని కొనసాగిస్తాడో, పాపము మరణము అతని మీద ప్రభుత్వం చేయదు. దురాశకు లోనయ్యేటువంటి వైఖరి తనలో కొనసాగదు. ఈ శరీరంలో ఉన్నంతకాలము ఏ సమయం ఉందైనా సరే దురాశకు లోనగు వైఖరి మనలో ఉంటది. కానీ జీవనియమాన్ని వెంటాడేటువంటి వ్యక్తి, దాన్ని అనుసరించే వ్యక్తి దురాశకి, పాపానికి, మరణానికి దూరంగా జీవించేటువంటి శక్తిని, నియంత్రణ కలిగి ఉండేటువంటి సామర్థ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటాడు.